ఓం శ్రీమాత్రే నమః. మనం నిన్నటి వీడియోలో ఇరవై ఐదు నుంచి సారీ ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు మ్, శ్లోకాల యొక్క మీనింగ్ని అయితే తెలుసుకుందాము. ఈరోజు మనము ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు ఈ లలితా సహస్రనామాల యొక్క అర్థాన్ని అయితే తెలుసుకుందామండి. మరి ముప్పై ఒకటవ శ్లోకం ఏంటి అంటే, మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత బండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి. ఇది ముప్పై ఒకటో శ్లోకం అండి. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే, మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత అంటే విశుక్రుడు పాతిన జయ విఘ్న యంత్రాన్ని మహాగణేశుడు నాశనం చేశాడన్న వార్త విని పరమేశ్వరి అమితానందం చెందినది అని అర్థం. బండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి అంటే మరి దీని అర్థం ఏంటి? రాక్షస రాజైన బండాసురుని చేత ప్రయోగించబడిన శాస్త్రములకు ప్రతికూలంగా అస్త్రములను కురిపించినది అని అర్థము. తర్వాత ముప్పై రెండో శ్లోకం. కరాంగులీనకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. ఇది ముప్పై రెండో శ్లోకము. కరాంగులీ నకోత్పన్న నారాయణ దశాకృతి అంటే చేతి వేళ్ల గోళ్ల నుండి పుట్టిన విష్ణుమూర్తి యొక్క దశావతారము గలది అని అర్థము. మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక అంటే ఏంటి మరి? మహాపాశుపతము అను అస్త్రము యొక్క అగ్నిచేత విశేషంగా దహించబడిన బండాసురుడును రాక్షస సైన్యమును నాశనం చేసినది అని అర్థము. ఇది ముప్పై రెండో శ్లోకం. తర్వాత ముప్పై మూడో శ్లోకం. కామేశ్వరాస్త్ర నిర్దగ్న నిర్దగ్ధ సబండాసురశూన్యక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సబండాసురశూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సబండాసుర శూన్యక అంటే కామేశ్వర బాణముతో బండాసురుణ్ణి మరియు అతని రాజధాని శూన్యకాన్ని నాశనం చేసింది అని అర్థం. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. బండాసురుని చంపిన తర్వాత బ్రహ్మ విష్ణువు మరియు ఇంద్రుడు మొదలైన దేవతల చేత స్తుతించబడిన పరాక్రమ వైభవము గలది అని అర్థము. తర్వాత ముప్పై నాలుగో శ్లోకం. మరి ముప్పై నాలుగో శ్లోకం ఏంటి? హారనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ.
హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అంటే శివుని మూడవ కంటి నుండి అగ్నికి కాలి బూడిదైన మన్మధుడిని తిరిగి బ్రతికించినది, అనగా పునర్జన్మ ప్రసాదించినది అని అర్థము. శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ. శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ అంటే అర్థం ఏంటి? మంగళకరమైన లేదా మహిమాన్వితమైన వాగ్భవము అను పేరుగల అక్షర సముదాయమే ముఖ్యమైన స్వరూపముగా గల పద్మము వంటి ముఖము కలిగినది అర్థం అన్నమాట. ఇది ముప్పై నాలుగో శ్లోకం. ముప్పై ఐదవ శ్లోకం. కంఠాదహ కటి పర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యదోభాగధారిణి. ఇది ముప్పై ఐదవ శ్లోకం. మరి దీని అర్థం ఏంటి అంటే కంఠాదహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి, కంఠము కింద నుండి నడుము లేదా నాభి ప్రదేశము వరకు గల శరీరమును లేదా దేహమును మధ్యకూట స్వరూపముగా కలిగినది అని అర్థము అనమాట. శక్తికూటైక తాపన్న కట్యదోభాగధారిణి అంటే ఏంటి? శక్తికూటముతో పోలికను పొందిన నడుము యొక్క కింది ప్రదేశము కలిగినది. అంటే అమ్మవారి కటి ప్రదేశము నుండి కింది వరకు ఉన్న ప్రాంతాన్ని శక్తికూటమి అంటారనమాట. ఇది దీని అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏదైనా తప్పుగా ఉంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. Thank.